మనం దర్శించినట్లయితే, స్మరించినట్లయితే పితృదోషాలన్నీ తొలగిపోతాయి, పాడి పంటలు అభివృద్ధి కలుగుతూ ఉంటాయి. ముందు మన ధర్మం ఏమిటో విషయం తెలుస్తుందన్నమాట. ఇక్కడ బ్రహ్మగారు సృష్టి ప్రారంభం చేశారయ్యా అని చెబుతున్నారు. మైథున ధర్మేణ ప్రజాహ్యేథాం బభూవిరే సచాపి శతరూపాయాం పంచాపత్యానజీజనతు. బ్రహ్మగారు సృష్టి ప్రారంభం చేస్తున్నప్పటి నుంచి అంతవరకు కూడా మనస్సు సంకల్పంతోనే నవబ్రహ్మలు, ప్రజాపతులు, సనచతుష్టయం వీళ్ళందరూ వచ్చారనమాట. తర్వాత ఇట్లా కాదు, అందరూ తపస్సుకి వెళ్తున్నారు, మైథున ధర్మంగా ఒక పురుషుడు ఒక స్త్రీని సృష్టించాలి అనుకొని బ్రహ్మగారి యొక్క హృదయం దగ్గర నుంచి ఇద్దరు బయటకు వచ్చారు. బ్రహ్మగారి యొక్క దేహము నుంచే ఇద్దరు వచ్చారు. ఒకరు స్త్రీ, ఇంకొకరు పురుషుడు అనమాట. స్వాయంభూ మనువు ఆయన పురుషుడు అనమాట. శతరూపి స్త్రీ. ప్రియవ్రత ఉత్తానపాదౌ తిస్రః కన్యాశ్చ భారత ఆకూతి దేవహూతిశ్చ ప్రసూతి ఇది సత్తమ. ఈ విధంగా మైథున ధర్మం వలన స్వాయంభువ మనువు, ఆయన యొక్క భార్య శతరూప, వారి ఇద్దరికి కూడా ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు జన్మించారు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు మగపిల్లలు ఉద్భవించారు. ఆకూతి, దేవహూతి, ప్రసూతి ముగ్గురు ఆడపిల్లలు కన్యా రత్నాల వలె ఉన్నారు. ప్రసూతి అంటేనే దానిలో తెలుస్తోంది. మగపిల్లలు మనం కన్నాం, మన యొక్క ఆస్తులు తీసుకుంటారు, మన యొక్క వంశాన్నే తరింపజేస్తారు. కానీ స్త్రీ అట్లా కాదండి, ఆడపిల్లలు బహుసంతానంగా ఉండాలి. కృష్ణా తీరంలో దివిసీమలో ఒక గురువు గారు ఉన్నారు. వారికి పదకొండు మంది పన్నెండు మంది ఆడపిల్లలు అనమాట. వారు పది మంది పన్నెండు మంది వంశాలను తరింపజేశారు. ఆ విధంగానే స్త్రీ సంతానం చాలా విశేషమైనది. మనం ఇక్కడ కూడా ప్రసూతి అంటేనే ప్రసవ వేదన అనమాట. ఒక అమ్మాయి పుట్టింటికి వెళ్తుంటే ఇంకో అమ్మాయి పుట్టింటి నుంచి వస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఉద్దేశం, సంతానం కలిగిన తర్వాత పురుడు పోసుకొని అమ్మాయి అత్తగారింటికి వెళ్తుంటే ఇంకొక అమ్మాయి పుట్టింటికి వస్తూ ఉంటుంది, మళ్ళీ పురుడు పోయాలన్నమాట. ఈ విధంగా వంశ అభివృద్ధి చేస్తూ ఉంటారు గురువులు. వాళ్ళని ఒక్కసారి స్మరిస్తే చాలన్నమాట. ఇక్కడ కూడా ప్రసూతి, ప్రసూతి అంటే దక్ష ప్రజాపతి యొక్క సంతానమే, ఆయన యొక్క భార్యే ప్రసూతి. మొత్తం అరవై మంది సంతానం కలిగింది ఆడపిల్లలు. దక్ష ప్రజాపతి భార్య ప్రసూతి అన్నమాట. చక్కగా ఆకూతి, దేవహూతి, ప్రసూతిని జన్మించారు రత్నాల వలె అనుకున్నాం కదా. ఆకూతిని రుచి ప్రజాపతికి ఇచ్చారు, ప్రసూతిని దక్షుడికి ఇచ్చారు, దేవహూతిని కర్దమునకు ఇచ్చారు.